నమస్తే, welcome to Taj News. Wanaparthy జిల్లా కొత్తకోట పట్టణ కేంద్రంలో బీజేపీ పట్టణ అధ్యక్షుడు శ్రీనివాస్ రెడ్డి ఆధ్వర్యంలో బైక్ ర్యాలీ నిర్వహించి చౌరస్తాలో బీజేపీ జెండా ఎగురవేశారు. అనంతరం బీజేపీ రాష్ట్ర నేత ఎద్దుల రాజవర్ధన్ రెడ్డి మాట్లాడుతూ గత మున్సిపల్ ఎన్నికల్లో బీజేపీ తరపున నలుగురు కౌన్సిలర్లను గెలిపించాలని, ఈసారి బీజేపీకి అవకాశం ఇస్తే కొత్తకోటను అభివృద్ధి చేస్తామని తెలిపారు. బీజేపీ దేవరకద్ర నియోజకవర్గ అసెంబ్లీ ఇన్ఛార్జ్ కొండా ప్రశాంత్ రెడ్డి మాట్లాడుతూ గత బీఆర్ఎస్ పదేళ్ల పాలనలో అభివృద్ధి కుంటుపడిందని, అలాగే గత అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ ఇచ్చిన మోసపూరిత హామీలతో రాష్ట్రంలో అధికారంలోకి వచ్చినప్పటికీ ఇచ్చిన హామీలను అమలు చేయలేకపోయిందని, మున్సిపల్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ ఓటడిగే నైతిక హక్కు లేదన్నారు. మున్సిపల్ ఎన్నికల్లో బీజేపీకి పట్టం కడితే ఎంపీడీకే అరుణమ్మ ఆధ్వర్యంలో కేంద్ర నిధులను తీసుకువచ్చి అభివృద్ధి చేసి తీరుతామని ఈ సందర్భంగా ఆయన ఓటర్లను కోరారు.
శ్రీనివాస్ రెడ్డి గారికి, రాష్ట్ర నాయకులు ఎద్దుల రాజవర్ధన్ రెడ్డి గారికి, మిగతా ముఖ్య నాయకులకు, అదేవిధంగా కార్యకర్తలకు అందరికి కూడా పేరు పేరున నమస్కరిస్తూ, మున్సిపాలిటీ ఎన్నికలు ఈ వారంలో మరి వచ్చేటటువంటి అవకాశం ఉంది కనుక ముందుగానే ఈ ఎన్నికలలో ప్రిపేర్ కావడానికి ఒక సంకేతంగా మున్సిపాలిటీ ప్రజలకు, కొత్తకోట మున్సిపాలిటీ ప్రజలందరికీ కూడా తెలియజేయాలి, బీజేపీ పార్టీకి అవకాశం ఈసారి ఇవ్వాలనే ఒక ఆలోచనతోన బైక్ ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఇందులో భాగంగా ప్రతి వార్డు ప్రతి వార్డులో బైక్ ర్యాలీ నిర్వహించి ప్రతి ఒక్క ఓటర్కు దగ్గర కావాలనే, చేరువ కావాలనే ఒక సందర్భం, ఒక ఆలోచనతో అన్ని వార్డులను కూడా ప్రతి మూల మూలన ఏ గల్లీలో ఏ ఉంది, ఏ సమస్య ఉంది అని తెలియాల్సినటువంటి అవసరం కార్యకర్తలకు, నాయకులకు కూడా ఉంది అని చెప్పి ఒక ఆలోచనతో అన్ని ఏరియాలు తిరుగుతూ వాళ్ళ ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఈ యొక్క ర్యాలీ విజయవంతం చేసినటువంటి కార్యకర్తలందరికీ కూడా నేను వారికి సంతోషంగా వారికి అభినందనలు తెలియజేస్తూ, ముఖ్యంగా కొత్తకోట ప్రజలందరికీ కూడా నేను చెప్తా ఉన్నా, ఈసారి బీజేపీ పార్టీకి అవకాశం ఇవ్వండి. ఈసారి కాషాయం జెండా బీజేపీ మున్సిపాలిటీ, కొత్తకోట మున్సిపాలిటీ పైన ఎగిరనీకే మాకు అవకాశం ఇవ్వండి అని చెప్పి నేను ప్రజలందరినీ కూడా కోరుతా ఉన్నా. ఎందుకంటే గతంలో ఇచ్చినటువంటి పార్టీలు అన్నీ కూడా కరప్షన్ చేసినటువంటి పార్టీలు, కానీ బీజేపీ పార్టీలో నలుగురు కౌన్సిలర్లు ఉంటే ఎంతో మరి వారు అభివృద్ధి చేసినటువంటి వార్డులను ఒకసారి మీరు పరిశీలన చేయండి అని చెప్పి నేను ప్రజల్ని ఒకసారి నేను వారిని అడుగుతా ఉన్నా. కనుక అదే విధంగా మున్సిపల్ చైర్మన్ అవకాశం ఇస్తే బీజేపీ పార్టీ కొత్తకోటను ఏ విధంగా మరి అభివృద్ధి చేస్తుందో ఒకసారి మీరు ఆలోచన.